Praise the lord. విత్తనం రెండో వీడియో. విత్తనము దేవుని వాక్యము, ఇది రెండో వీడియో. చక్కగా వినండి. నేను కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ మాటలన్నీ నేను పూర్తిగా చదువుతున్నాను. ఇంకో విషయం తెలుసా మీకు? నాకు చదువు రాదు, దేవుడే నేర్పించాడు. మీరు ఎప్పుడైనా, నేను పుట్టి పెరిగింది విశాఖపట్నం, ఖమ్మం వెళ్ళిపోయాను, ఖమ్మంలో ఉంటున్నాను. విశాఖపట్నం వస్తున్నాను, వెళ్తున్నాను. నేను పుట్టి పెరిగింది AVN college, Visakhapatnam Purna market AVN college అంటారు తెలుసా మీకు? ఏవిఎన్ కాలేజ్ దగ్గర గొల్లవీధి, చెంగల్రావుపేట బజార్, అక్కడే నేను పుట్టి పెరిగాను. గొల్ల అబ్బాయిని. మా నాన్నగారి పేరు బమ్మిడి సన్యాసరావు గారు, అమ్మ పేరు బమ్మిడి వేముల. మేము ఎనమణుగురు సంతానం, లాస్ట్ వన్ నేనే. నా కోసం మీరు ఆ వీధికి వెళ్ళి కనుక్కోవచ్చు నేను ఎంత దుర్మార్గున్నాను, చదువు రాని మొద్దుని. మా కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎవరిని అడిగినా చదువు రాదు. ఎంత ఈ జుత్తు లేకపోతే మాత్రం చాలా దెబ్బలు ఉంటాయి కదా. చదవరా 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 అని ఇంట్లో వాళ్ళందరూ కొట్టేవారు. కానీ చదువు రాలేదు. జైల్లోనే దేవుడు నాతో మాట్లాడి చదువు నేర్పించారు. ఒకవేళ చదువుతుండగా నేను ఏమన్నా పొరపాట్లు ఏమైనా ఉంటే కొంచెం మీరు మరలా చదువుకోండి. నేను చిన్న పాస్టర్నండి, నేను ఎప్పుడు హెచ్చించుకోను, ఎప్పుడు తగ్గించుకొని ఉంటాను. ఎంతమంది వాక్యం చెప్పినా వింటాను. ఎందుకంటే ఆ వాక్యం విత్తనం పోలి ఉన్నది కదా. విత్తనము దేవుని వాక్యం, ఇది వాస్తవం. ఆ దేవుడు నాకు కావాలని ఎవరు ఎన్ని చెప్పినా వింటూ ఉంటాను, తగ్గించుకుంటూ ఉంటాను, గర్దిస్తాను, హెచ్చరిస్తాను, ప్రేమిస్తాను. ఎక్కడ గర్దించాలి అంటే తప్పు చేసినప్పుడు గర్దించాలి. ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోకపోతే హెచ్చరించాలి, జాగ్రత్త, దేవుడి చేతిలో పడిపోతున్నావని. ప్రేమించాలి. మరలా వాళ్ళు నాశనం అయిపోకుండా దేవుడు రక్షించేలా వారితో మళ్ళీ దేవుని ప్రేమతో మాట్లాడి వారి కొరకు నిత్యము ప్రార్థన చేయాలి. ఇది సేవకుడుకున్న గుణం. ఇక్కడ నేను చదువుకొని వెళ్తున్నాను. లూకా సువార్త 8వ అధ్యాయం 4 నుంచి చదువుతున్నాను, వినండి. బహు జనసమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లా అనెను, విత్తువాడు తన విత్తనము, ఇది గమనించండి, తన అనేది బ్రాకెట్ చేసుకోండి. విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరును. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి త్రొక్కబడిను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలో నడుమ పడెను. ముండ్ల పొదలు వాటిని మొలిచి మొలిచి వాటిని అణచివేసెను. మరికొన్ని మంచి నేలను పడెను. అవి మొలిచి నూరంతలుగా ఫలించెను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవిగలవాడు వినుగాకని బిగ్గరగా చెప్పెను. దేవుడికి స్తోత్రం. ఈ మాటలు దేవునికి స్తోత్రం. బిగ్గరగా దేవుడు మాట్లాడుతున్నాడు అందరితో, అందరికీ ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. కింద వచనం 9వ వచనం చదువుతున్నాను మరలా. ఆయన శిష్యులు ఈ ఉపమాన భావం ఏమిటి అని ఆయన అడుగగా, ఆయన దేవుని రాజ్య మర్మము లెరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవి. ఈ ఉపమాన భావమేదనగా, విత్తనము దేవుని వాక్యము. త్రోవ పక్క నుండి వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యము ఎత్తుకొని పోవును. రాతి నేలనుండు పడువారు ఎవరైనగా వినునప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించువారు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధనా కాలమున తొలగిపోవుదురు. ముండ్ల పొదలలో పడిన విత్తనము పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేత భోగభాగ్యముల చేత అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. మంచి నేల నుండి విత్తనమును పోలిన, మరొకసారి 15వ వచనం, మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. దేవుడికి స్తోత్రం. ఇంతవరకు ఈ వాక్యము చదివాను. మీరు మరలా మరలా వాక్యం 4 నుంచి 15 వచనాలు చదవండి, మీకు ఆన్సర్ దొరుకుతుంది. కానీ నెక్స్ట్ వీడియోలో పెడతాను ఎవరు ఫలించారు, ఎవరు ఫలించలేకపోయారు. దేవుడు ముందే చెప్పాడు, ఈ విత్తనము దేవుని వాక్యమని, ఆ విత్తనమే మనుషుని పోలి ఉన్నదని దేవుడు మాట్లాడాడు. అంటే దేవునిని ఎవరైతే శ్రద్ధ కలిగి శ్రద్ధ కలిగి ఎవరైతే వింటారో వారు ఫలిస్తారని దేవుడు మాట్లాడాడు. నెక్స్ట్ వీడియోలో మరలా మాట్లాడతాను. God bless you.